స్టడీ చేయమను.
సపోటా, పనస, జామ, నిమ్మ, దానిమ్మ, బొప్పాయి, అరటి.
ఓకే. ప్రధాన పంట మ్యాంగో కదా నీకు?
మ్యాంగో సార్. ఇది
సరే, ఫస్ట్ మ్యాంగోనే ఉండింది.
తర్వాత
ఇది ఒక్కటే సార్
ఇదంతా
పండ్ల మొక్కలు వేసుకున్నావు.
మ్యాంగో. అవును సార్,
ఇది దీని ఇంటర్ క్రాప్ మళ్ళీ పెంచుకునింది.
పెంచుకున్నాను సార్.
ఇట్లా రాయా యో
పండ్ల మొక్కలతో పాటు ఈ PMDS కూడా.
వీడియో వీడియో నూనె వీడియో
అవును సార్, PMDS.
ఫస్ట్ ఒకసారి వేయించినాను సార్, మళ్ళీ పండ్ల మొక్కలు పెట్టించినాను సార్ దాన్ని.
అంటే వెనకాల బ్యాక్ సైడ్
ఇది కదా పంట ఉండేది.
ఇది నేను ఇది
మళ్ళీ PMDS వేయించాను. అక్కడ ఫస్ట్ ATM వేసినాను సార్.
ఇట్లా తీస్తే సార్ కూడా తిరుగుతారు.
ఫస్ట్ ఫస్ట్ పరిచయం
ఇట్లా
ఓకే.
చేయించినప్పుడు ATM వేయించినాను.
ఉండు, ఇట్లా ఉండు, ఇట్లా ఇట్లా తీయండి.
మళ్ళీ ఇది
పంట అంతా ఈ పక్క ఉంది.
డేట్
నెల చెప్పుకొని
డేట్ కాకంటే నెల చెప్పాలి, డేట్లు ఉండేది.
అంటే దాదాపు జూన్, జూలై, ఆగస్ట్ మూడు నెలలు అయిపోయింది.
మూడు నెలలు అయిపోయింది.
ఇది కూడా వీడియో అయిపోయింది.
సో ఇప్పుడు ఏం తీసావు ఇందులో నుంచి?
నేను జొన్న తీసుకున్నాను సార్, అక్కడే ఎన్పిఎం షాప్ వాడుకుంటున్నాను. సజ్జలు తీసుకున్నాను, బాగా వచ్చినాయి.
జీడీ నెల్లూరులో ఉండేది మీదేనా?
అవును సార్, ఈ
అదే సార్, పోయినాం
మీ
అబ్బాయి సార్
ఆయనే సార్.
షాపే కదా?
మూర్తి.
ఆ రోజు వచ్చాం కదా మనం.
మనం ఆ షాప్ కాడ నుంచి అట్లే పోయినాం.
సో మీరే తీసుకుంటున్నారు.
అది నేనే తీసుకుంటున్నాను సీడ్ ఇక్కడ తీసుకునేసి నేను రైతులకు అందిస్తున్నాను.
ఓకే, వెరీ గుడ్, మంచి పని చేస్తున్నావు.
బె బెండ తీసుకుంటున్నాను, గోరు చిక్కుడు తీసుకుంటున్నాను, ముల్లింగి కూడా ఇంతకుముందు మోడల్లో తీసుకున్నాను నేను.
ఇంకా
నేను ఒక సెవెంటీ పర్సెంట్ అమ్మడం జరిగితే థర్టీ పర్సెంట్ నేను సీడ్గా తీసుకుంటున్నాను. ఎందుకంటే
ఇప్పుడు ఈ మ్యాంగో సార్ మేము ఇట్లా ల్యాండ్లో చెప్పలేదు సార్, ఎందుకంటే
సో సీడ్గా చేసుకుంటే ఎక్కువ లాభం వస్తుంది మీకు కదా.
అవును అవును ఇప్పుడు బెండ అయితే సపోజ్గా ఒక కేజీ ముప్పై నుంచి నలభై రూపాయల మధ్యలో పోతున్నాయి సార్. అదే నాకు విత్తనాలు అయితే ఒక కేజీ నాకు ఐదు వందలు ఆరు వందలు వస్తున్నాయి విత్తనాలు.
ఎక్కడ మూడు వందల ముప్పై రూపాయలు, నలభై రూపాయలు.
అదే సార్, అదే మేము మ్యాంగో గార్డెన్ని కన్వర్ట్ చేస్తున్నాం సార్. ఎట్లా వేస్ట్గా పడి ఉంది, ఇట్లా చెట్లకు మంచిది,
అది
మళ్ళీ పట్టాను, మళ్ళీ రాస్తాను నేను సార్ ఏమేమి చేసినాడు అన్నీ
ఇట్లా సీడ్ ప్రొక్యూర్మెంట్కి పనికి వస్తుంది ఇట్లా
తర్వాత
తీరి.
చేస్తాం.
అది తీసుకున్న రైతు కూడా బెనిఫిట్ ఉంటుంది బాగా కదా.
అవును సార్, ప్రతి ఒక్కరు కూడా మా దగ్గర తీసుకున్న రైతులు రిజిస్టర్ చేస్తున్నాం కాబట్టి వాళ్ళు ఇమీడియట్గా సంతకాలు చేస్తున్నారు.
సో ప్రతి క్లస్టర్లో ఒక సీడ్ ఫార్మర్ని మనం పెట్టుకొని ఆ సీడ్ ఫార్మర్ నుంచే మనకి ఒక అట్లీస్ట్ ఒక పది పదిహేను రకాలు ఇరవై రకాల విత్తనాలు సప్లై చేసేటట్టుగా
నీకు ఏడ పెట్టినామా మ్యాంగో గార్డెన్ లేపిస్తామన్నావు కదా,
సరే
సో చేస్తే కనుక ఏమవుతుందంటే సెల్ఫ్ సఫిషియన్సీ వస్తుంది.
ఏడాడ పెట్టినావు ఇట్లా విత్తనానికి?
విత్తనానికి మనం చెప్పలేదు సార్, ఒకసారి కూడా
ఓకే.
పిఎండిఎస్కి కావాల్సిన విత్తనాలని గుర్తు
ఏవా
ల్యాండ్
చేసేదానికి ఒక ఇద్దరు ముగ్గురు ఫార్మర్స్, ఒక ఐదు నుంచి పది ఎకరాలు వాళ్ళు ఒక పది రకాలు పండిస్తారు ఇక్కడ స్థానికంగా దొరికేవి.
మోటార్ ఉడిపోయి அங்கே
ఇప్పుడు చూడండి, విత్తనం అమ్మితే ఒక
అదే సార్, ఈ ఈ మూడు మండలాలు
அந்த லாஸ்ட் மாங்காய் செடிக்கெல்லாம் சாப்பிட்ருக்கு அது மேலே ரேக்க தூக்கு சாவிக்கும்
మామూలుగా అమ్ముకుంటే ఇప్పుడు సజ్జలు జొన్నలు కానీ మామూలుగా అమ్మితే ఒక రేటు, సీడ్ చేసి అమ్మితే
ఇంకొంచెం రేటు
ஆட்டோமேட்டிக் ஆஃப் பண்ணிட்டு
నాలుగింతలు
ఇప్పుడు ఇద్దరిని
போனா
ఐదింతలు లాభం వస్తుంది.
పెట్టాం సార్. సార్ నా డివిజన్లో ఇద్దరిని పెట్టాం సార్. వీళ్ళిద్దరు
సార్ సీడ్స్ అయితే
சரி இது
ఈసీఆర్పీలే
ఇదైతే
நேராக போயிட்டு அங்கே
ఉండి
ఉంది సార్.
லாஸ்ட் பெருசடிங்க சாப்பிட்ரு கொஞ்சம் ரேக்க தூக்கு சாவி கிடைக்கும்.
చేరామన్న, ఇద్దరు ఈసీఆర్పీలే సార్. అంటే మేఘాలయకి పోయి చేసినాడు శరత్ సార్ నగిరిలో. ఆ అబ్బాయి ఆగిపోయిన తర్వాత ఈసారి జనుము జీలుగా అనేటివి చంద్రన్న ఎన్పిఎం షాప్కి ఇచ్చినాడు సార్.
చాలా మంచి పని చేశారు మీరు.
ఈ అన్నని ఇక్కడ, ఈ మూర్తిని ఇక్కడ పెట్టాం. ఈ మూడు మండలాలు
సో అట్లా చేసుకుంటే బాగుంటుంది కదా, ఎక్కువ లాభం వస్తుంది.
అవును
విత్తనాలకే సార్ చెప్పిన తర్వాత ప్లాట్లు
విత్తనాలకి ఎక్కువ వేసుకుంటే. సో ప్రతి క్లస్టర్లో ఒక రెండు మూడు ప్లాట్స్, ఒక నలుగురు రైతులు
క్లస్టర్లకు పెట్టాలి సార్. ఇంకా మీరు చెప్పినట్టు నేను మూడు మూడు మండలాలకు ఒకరిని పెట్టుకున్నాము.
పెట్టుకొని విత్తనంలో సెల్ఫ్ సఫిషియన్సీ తీసుకొచ్చుకోవాలమ్మా.
ఓకే సార్, చేస్తాం.
పోయినసారి మైనర్గా అయింది సార్.
సజ్జలు అయితే ఇప్పుడు నాది ఒక టన్ను దాకా అవుతుంది మేడం,
ఈసారి ఒక నలభై యాభై ఎకరాలు
ఇప్-
ఒక టన్ను అవుతుంది.
ఈ పద్ధతిలో స్టార్ట్ అయింది
ఇప్పుడు ఈ అన్నవి సజ్జలు అమ్మనే లేదు సార్.
చేసుకుంటే మంచిది.
జీరామ్ అన్నవి ఒక టన్ను అట్లే పెట్టినాం. ఎందుకంటే మనం ఆర్డిఎస్ విత్తనాలు కావాలి కదా సార్, ఆర్డిఎస్ కిట్లు.
ముందు మనం ఇప్పుడు చూసినాం చూడండి సార్, ATM గ్రేడ్ చూసినాం కదా.
సార్.
మళ్ళీ పురుగు వచ్చే వరకు తీసుకోకుండా ఉండకూడదు,
లేదు, ఇప్పుడు ఆర్డిఎస్
నూలుకో చూసినాం చూడండి.
ఇప్పుడే
కిట్లు చేయాలి కదా సార్.
తీసేసుకోవాలి కిట్లు,
ఇప్పుడే ఇప్పుడే కోస్తా ఉన్నాను సార్.
అవును సార్.
కిట్లకి దాన్ని వాడేసుకోవాలా అట్లా.
ఇప్పుడు ఆర్డిఎస్కి పెట్టుకోవాలి.
ఇప్పుడు కోస్తా ఉన్నా.
బా
ఇక్కడ అంటే మన వైఎఫ్ఎస్ నుంచి మన టీం వచ్చినారు సార్. నేచురల్ కింద మన పంట పండిస్తారు, కెమికల్ సైడ్ కూడా వేరే వాళ్ళని రైతులు ఎన్నుకున్నారు.
ఓకే.
అట్లా సార్, నీడ ఎండ.
నేను ఒక రైతుని ఎన్నుకోవడానికి నాకు వారం పట్టింది సార్. నువ్వు మాత్రం ప్రకృతి చేస్తావు, మమ్మల్ని మాత్రం కెమికల్ సైడ్ ఎన్నుకొని అంటావా, నువ్వు ఏం చేస్తావు అదే చేస్తాము అని ముందుకు రావడం లేకుండా పోయినారు.
ఇక్కడే తయారు చేసుకుంటావా
నువ్వు
ఇక్కడ
జీవామృతం?
మా ఆడిపోయి ఆయన పెట్టి మామిడి చెట్లు ఒకటే ఉన్నింది పాత.
చేసుకుంటున్నాను సార్.
ఆయన మాట్లాడు కొంచెం లోపల పోమా,
సరే, ఆయన మాట్లాడు.
అట్లా పోదాం రండి.
చెట్ల మధ్యలో రెండు చెట్లు ఉండండి.
అట్లా అందరికీ నమస్తే అండి. నా పేరు ఎం మూర్తి, మాది ముక్కలతూరు గ్రామం, వి ఒకటి, జీడీనెల్లూరు మండలం, చిత్తూరు జిల్లా. నేను ప్రకృతి వ్యవసాయ ప్రేమికుడిని, రైతుని. గత ఐదు సంవత్సరాలుగా నేను ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ముందు కెమికల్ వ్యవసాయం చేసేవాళ్ళు మా తండ్రి మా తండ్రి కానీ మా అన్న వాళ్ళు కానీ. రెండు వేల ఇరవైలో మా యూనిట్ ఇన్ఛార్జ్ గారు హేమ గారు ఇక్కడ మాకు ప్రకృతి వ్యవసాయ వ్యవసాయం గురించి అవగాహన ఇచ్చారు. మా పొలంలో ప్రకృతి వ్యవసాయం చేయడానికి మాకు ముందుండి చాలా అవగాహన కల్పిస్తూ మమ్మల్ని ప్రకృతి వ్యవసాయ తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా మాది పొలంలో ప్రధాన పంట వచ్చి మామిడిగా ఉండేవి. మేము కెమికల్కి ఒక పదహైదు నుంచి ఇరవై వేలు ఖర్చు పెట్టేవాళ్ళం మందు పిచికారి చేయడానికి. మాకు పంటల్లో కూడా అక్కడ ఉన్న మార్కెట్ విలువను బట్టి మాకు వచ్చినటువంటి ఆ ఆదాయం కూడా మందులకి వాటికి వీటికి కూలీలకి సరిపోయేవి. ఈ ప్రకృతి వ్యవసాయం సైడ్ మేము వచ్చినాక గత ఐదు సంవత్సరాలుగా మేము ప్రధాన పంట అయిన మామిడికి మేము ఎలాంటి మందులు పిచికారీ చేయకుండా న్యాచురల్గా ఆ సప్తధాన్యాంకుర కషాయం అనే ఒక కషాయంతో హేమ మేడం గారు ఇక్కడ మరియు మా యూనిట్లో ఎంటి ప్రతాప్ అన్న ప్రతాప్ సార్ గారు వీళ్ళు మాకు ఆ సప్తధాన్యాంకుర కషాయము మామిడి చెట్లకు ప్రధాన కాయలు దిగుబడి వచ్చినప్పుడు ఆ కషాయం చేయడం వల్ల మంచి పంట వస్తుంది, నాణ్యత వస్తుందని మాకు తెలిపారు. దాని ద్వారా మేము పిచికారీ చేసినప్పుడు కూడా మాకు మంచి పంట నాణ్యత మాకు అందింది. అలాగనే ఒక ప్రధాన పంట మాకు సంవత్సరం పొడవునా ఒకే ఒకే పంటకు ఆధారపడి మేము పనిచేయాలి కాబట్టి మా పొలంలో ఉన్నటువంటి ఆదాయం మాకు సరిపోకుండా పోవడం వల్ల దీంట్లో అంతర పంటలుగా ఇంకా మనము కొన్ని పంటలు పెట్టుకోవచ్చు. దాని ద్వారా కూడా మనకు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఆదాయం వచ్చే విధంగా మనకు పంటలు ఉన్నాయని మాకు గైడ్ లైన్స్ ఇచ్చి నన్ను కూడా ఒక ఆదర్శ రైతుకునిగా ఎన్నుకొని నన్ను ట్రైనింగ్కి పంపించారు. ఆర్వైఎస్ఎస్ కింద నన్ను ట్రైనింగ్కి పంపించడం వల్ల నేను అక్కడ కొన్ని మోడల్స్ నేర్చుకున్నాను. ఆ మోడల్స్ ప్రకారంగా నా పొలంలో దాదాపు పద్నాలుగు రకాల పండ్ల మొక్కలు నేను ఆ ఒక ఎకరాలో నేను పద్నాలుగు రకాల పండ్ల మొక్కలను నేను నాటుకోవడం జరిగింది. దాని ద్వారా నాకు కొన్ని మొక్కల ద్వారా అరటి, జామ ఇలాంటి మొక్కల ద్వారా మాకు మనకు నిత్యం ఆదాయం వస్తూ ఉంది. మామిడి కూడా ఈసారి కెమికల్ చేసిన రైతులకి పంటలే లేదు, శుద్ధంగా లేదు. అయినా కూడా నా పొలము నేను PMDS వేసి నాలుగేళ్ళకు PMDS వేస్తున్నాను కాబట్టి ఎరువులు ఇలాంటివి లేకుండా నా పంటలో మంచి పంట ఆదాయం వచ్చింది నాకు ఈసారి మామిడిలో కూడా. నేను ఈ ఇక్కడ నేను ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల నాకు ఆర్వైఎస్ఎస్ APCNF ద్వారా నాకు ఎన్పిఎం షాపు నాకు అవకాశం కల్పించారు. నేను జీడీనెల్లూరు మండల స్థాయిలో ఒక ఎన్పిఎం షాపుగా పెట్టుకోవడం జరిగింది. మా జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్ చిత్తూరు జిల్లా సార్ గారి తరఫున నేను ఎన్పిఎం షాప్ని కూడా నడుపుతున్నాను. ఈ ఎన్పిఎం షాప్లో నేను రోజు రైతులకి మంచి నాణ్యతమైన విత్తనాలు మా పంటలో అందించే పండినటువంటి విత్తనాన్ని మా రైతులకి అక్కడ వచ్చే రైతులకి అందిస్తున్నాను. మంచి కూరగాయలను నేను మా షాపుకి వచ్చే వాళ్ళకి అందిస్తున్నాను. మా ఇండ్లలో మేము మా పొలంలో పండే కూరగాయలని మేము ఆహారంగా తీసుకుంటున్నాము. దీని ద్వారా నాకు మా మూడు వందల అరవై ఐదు రోజులు మేము ఆదాయం పొందుతూ పొందడమే కాకుండా ఆరోగ్యకరమైన ఆహారం కూడా మేము తీసుకుంటున్నాము. అదే కాకుండా మేము ప్రతిసారి ఇక్కడ పొలానికి ఎరువులు కానీ ఇలాంటి ఇంతకు ముందు ఐదేళ్ళకు ముందు వాడేవాళ్ళం, దానికి డబ్బులు ఖర్చు ఖర్చు పెట్టేవాళ్ళము. ఇప్పుడు ఆ బాధ లేకుండా మేము PMDS ముప్పై ఐదు రకాల విత్తనాలు ఐదు జాతులు వేసుకోవడం వల్ల మా పొలంలో సారవంతమైన కర్బనం తయారవుతున్నాయి. మా పొలంలో సారవంతమైన కర్బనం తయారవడం వల్ల మా భూమికి ఎలాంటి డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఈ పిఎండిఎస్లో ముప్పై ఐదు రకాల పంటలు వేస్తున్నాను కదా, ఐదు జాతుల రకాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడికి వచ్చే పంటను కూడా నేను మా ఎన్పిఎం షాప్కి వాడుకుంటున్నాను. జొన్నలు కానీ, సజ్జలు కానీ, మొక్కజొన్నలు కానీ ఇవన్నీ నా షాప్కి వాడుకుంటున్నాను. అలాగనే నేను ATM మోడల్ కూడా వేస్తున్నాను. ఏ గ్రేడ్లో పంట కాయగూరలు మొక్కలు నాటుతున్నాను. ఇవన్నీ కూడా నాకు మంచి ఆదాయం వస్తున్నాయి. మా కుటుంబం ముందుకు వెళ్ళడానికి ఆర్థిక ఎదుగుదలకి ఈ ప్రకృతి వ్యవసాయము నన్ను ప్రోత్సహించినటువంటి ఆర్వైఎస్ఎస్ APCNF కూడా నాకు అండదండగా ఉంటూ నన్ను ఆదర్శ రైతుకునిగా మా పంచాయతీ కాకుండా మండల స్థాయిలో నన్ను ఆదర్శ రైతుకుడిగా తీర్చిదిద్దుతున్నాయి. నేను నిలబెట్టుకుంటున్నాను ఆదర్శ రైతుడు కావాలని. అదేవిధంగా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఈ ఈ సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖున ఏరువాక ఫౌండేషన్ గుంటూరు వారు కూడా నన్ను ఆదర్శ రైతుగా మామిడిలోను అలాగనే ఎన్పి మెగా ఎన్పిఎం షాప్లో నన్ను ఆదర్శ రైతుగా ఎన్నుకోవడం జరిగింది. నాకు అవార్డు కూడా ఇవ్వడానికి నన్ను ఆహ్వానించారు. ఆ అవార్డు తీసుకొని మండల స్థాయిలో ఆదర్శ రైతుగా ఎం మూర్తి అనే నేను, సన్ ఆఫ్ ముత్తయ్య, నేను మండల స్థాయిలో జిల్లా స్థాయిలో డిపిఎం సార్ గారికి మరి మా రైతు బృందానికి కెమికల్ వాడే రైతులు కూడా నేను ఆదర్శంగా ఉంటూ వాళ్ళని ప్రకృతి వ్యవసాయం మార్పు దిశగా తీసుకొస్తానని ఇది సత్యం చేసి చెప్తున్నాను. ఖచ్చితంగా నేను ఆర్ఓఎస్ఎస్ APCNF యొక్క లక్ష్య సాధనలో నేను ఒకడై ముందుండి పనిచేస్తానని ప్రామిస్ చేస్తున్నాను. అలాగనే నాకు ట్రైనింగ్ ఇచ్చి నన్ను ఇతర రాష్ట్రాలకు పంపించాలనే ఉద్దేశంతో నాకు ట్రైనింగ్ ఇచ్చి నన్ను సెలెక్ట్ చేసి నన్ను తమిళనాడుకి కూడా ప్రమోట్ చేయడం జరుగుతున్నది. అది కూడా ఈ నెలలోనే నేను తమిళనాడు వెళ్ళాలనుకుంటున్నాను. ఇక్కడ అక్కడ రెండు చోట్ల నా రాష్ట్రమే కాబట్టి తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, వీలైతే ఇంకా రాష్ట్రాలు ఇచ్చినా కూడా నేను నా భారతదేశానికి రుణపడి ఉంటాను. ఇతర రాష్ట్రాల్లో నా భారతదేశ రుణం తీర్చుకుంటానని ప్రామిస్ చేస్తున్నాను. Thank you sir, thank you.